సర్వే అయిపోయింది, మొదలు పెడతామని చెప్పినారు. ఎవరైనా బీజేపీ మన బీజేఆర్ కాంప్లెక్స్ దగ్గర.
అవును సార్.
ఆ రోజు మళ్ళీ ఎవరో పండగలు వస్తున్నాయి, పోలీసు వాళ్ళందరూ మేము రాలేము, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, ఇవన్నీ కుదరవు కమిషనర్ గారు.
Okay sir. Okay.
ఎక్కడ ఎత్తుకుంటే కూడా నత్తనడక నడుస్తా అంటే వాళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు అది ఆ కొరపాడు రోడ్డు సర్వే, ఇది సర్వే చేయమంటేనో ఇక్కడ మొదలు పెట్టినారేమో.
పొరపాటు
సార్ మేమైతే జేసీ పిలిచి చూసిన పొద్దున్న కూడా
ఊరికే పెట్టేది నువ్వే కదా చేయాల్సినవి. పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి తీసేయి, పోలీసుకు రాయండి మీరు.
రాశాను సార్. పోయి ఎస్ఐ సిఐతో కూడా మాట్లాడాను సార్. మేము వాళ్ళేమో రెడీగా ఉన్నారు సార్.
ఒకటి కమిషనర్ గారు ఊరికే మాట్లాడినాను చెప్పినాను అనేది కాదు, వర్క్ డన్, పని జరగాల.
వీళ్ళు వీళ్ళు అక్కడ ఎంట్రీ లేదనే పాయింట్ దగ్గర ఆగినారు సార్. ఇప్పుడు వేరే చోటు నుంచి ఎంట్రీ
లే ఒకటి చెప్తున్నారు, మీరు సాకులు వినదలుచుకోవడం లేదా? నేను మీరు చెప్పే ప్రతి సాకులు కుంటి సాకులు. ఇవన్నీ పని చేయాలంటే మార్గం వేరుంటుంది, ఆ టెంపర్తనం వేరుంటుంది. మీరందరూ ఏమి అలవాటు పడిపోయినారు. ఏం పని చేయాలనేది సీరియస్గా తీసుకొని ప్రొద్దుటూరులో పని చేయాలా, మనము జీతాలు తీసుకుంటున్నాం పని చేయాలనే ఆలోచన మీకు ఎవరికి లేదు. రోజుల మాదిరి జరిగిపోతున్నాయి, గతంలో మున్సిపాలిటీలో మాదిరి మాకు జరిగిపోతుంది, వాళ్ళని పట్టుకుంటున్నాం వీళ్ళని పెట్టుకుంటున్నాం, మేము పైరవీలు చేసుకుంటుంటే ఉన్నామనే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెళ్ళిపోండి. పని చేసేటట్టు వాళ్ళు ఉండండి, పని చేయాలా, నీ డ్యూటీస్ ఏమున్నాయో డ్యూటీస్ చేయాలా.
చేస్తాం సార్. తప్పకుండా
మీకేం అడిషనల్గా ఏమైనా మీకు కొత్త పనులు చెప్తానవా? 2-3 రోజుల్లో కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెడతానండి మళ్ళీ ప్రొద్దుటూరులో. నేను చెప్పిన విషయం ప్రొద్దుటూరులో ఏం జరగడం లేదని. That is your duty.
అంటే సార్ మేము సపోర్టింగ్ క్యారెక్టర్ మాత్రమే మాది. మేము కొట్టేది కాదు సార్.
నువ్వు సపోర్టింగ్ కాడరు, నువ్వు టౌన్ ప్లానింగు ఒకటి చెప్తా చూడు, మున్సిపాలిటీలో ఒక పని చేస్తూ ఉన్నారంటే టోటల్ మున్సిపాలిటీ అతను వెనక ఉండాలి, support ఇవ్వాలా, అది ఇవ్వాలి కదా, ఇచ్చి వాళ్ళతో చేయించాలి కదా మీరు.
మేము అతనికి టౌన్ ప్లాన్ వాళ్ళ వెనక ఉండాలి మేము sir. Yes sir, yes sir.
నువ్వు మున్సిపల్ కమిషనరు ఏం చేస్తామని ఉన్నారు, ఎన్ని రోజులు చేస్తామని ఉన్నారు?
Sir నిన్న మాట్లాడినాము, ఈ రోజు మాట్లాడినా, ఈ రోజు ఫోన్ కూడా చేశాము. మేము సైట్లో పోయి సైట్ ఇంజనీర్ కూడా ఫోన్ చేశాను.
ఒక్కటి బాధ, నువ్వు ఇవన్నీ నాకు ఇట్లా మాటలన్నీ నేను విననయా,
సైట్లో కూడా ఎవరు రాలేదు. మేము అయితే ఫోన్ ఇచ్చినాం సైట్లో కూడా.
నేను వినను. మనకు పని జరుగుతుందా, మాట్లాడినాం పోయినాను వచ్చినానే కాదు, పని జరుగుతుందా, పని జరగాలి కదా, పని చేసేదానికి కదా మనం మాట్లాడుకుంటాండేది ఇక్కడ కూర్చొని.
అవును సార్, ఇప్పుడు వాళ్ళు టౌన్ కాదు సార్, టౌన్ ప్లానింగ్ స్టాఫే లేరు కదా సార్.
దేనికోసం మాట్లాడుతున్నా మనము?
వాళ్ళ వస్తున్నారు తమరు పెద్దోళ్ళు వచ్చారని కూడా ఇప్పుడు
లేరు, వాళ్ళు లేరు, ఆఫీస్ లేరు కదా సార్. ఆయన బాత్రూంలో
ప్రొద్దుటూరులో అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. నేను ఒకటి చెప్తాను చూడు, మీకు సిగ్గుతో చెప్తాను ఈ మాట. ప్రభుత్వం మారినా కూడా ఇక్కడ పరిపాలన మారలేదు, పనులు జరగడం లేదనేది నన్ను మాట్లాడుతున్నారు కొంతమంది. దానికి నేను మున్సిపాలిటీ పరిపాలనంగా వాళ్ళదే ఉందయ్యా కొంతకాలము, వాళ్ళ మనుషుల్లోనే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేయడం లేదని చెప్తాడా. మీలలో కూడా మార్పు తీసుకొని పని చేసేటట్టు ఉంటే ప్రొద్దుటూరులో ఉండండి, లేకపోతే వెళ్ళిపోలే అందరూ.
వాళ్ళకు జీతాలు ఇస్తారా? మున్సిపాలిటీలో భయం ఉందా కమిషనర్ గారు?
సార్, అదే.
పెట్రోల్ బంకులో డబ్బులు కోటి చిల్లర డబ్బులు తింటారా? ఏమిదే మున్సిపాలిటీ అనుకున్నారా, సొంత జాగిరి అనుకున్నారా? ఎవరెవరి ఇళ్ళ కాడ, ఆఫీసర్ల ఇళ్ళ కాడ కానీ బయట కానీ ఎవరన్నా పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మన మున్సిపాలిటీలో? వచ్చినారా అందరూ? అందరూ రెగ్యులర్గా పనిచేస్తున్నారా? ఒక 50 మంది మేస్త్రీలు, దేనికి 50 మంది మేస్త్రీలు ప్రొద్దుటూరులో? పని చేసేదానికి ఎన్ని వర్కర్గా చేస్తాడు వాడు. కొన్ని రోజులకు మున్సిపాలిటీకి వచ్చి నేను మేస్త్రీని అంటాడు. ఏం మేస్త్రీలా వీళ్ళందరూ? బోలెడంతమంది మేము వస్తాం మమ్మల్ని పిలిచి అంటాడు వాళ్ళు ఉన్నారు. దేనికి మేస్త్రీలు ఉండే పూర్వం నుంచి ఉండే మేస్త్రీలు, ప్రమోషన్ ఇచ్చిన మేస్త్రీలు ఉన్నారు. వాళ్ళందరికంటే వీళ్ళందరూ అడిషనల్గా అవసరమేముంది? మనం ఏదో సిగ్గుపడాల్సిన విషయము ఎక్కడ చరిత్రలో జరిగినది ఒక్క ప్రొద్దుటూరులోనే జరిగింది కమిషనర్ గారు. 4 సంవత్సరాలు రిటైర్మెంట్ అయినా కూడా వానికి శాలరీ కంటిన్యూగా ఇస్తాడంటే ఎవడు వాడు ఉద్యోగస్తుడు?